హలో ఎవ్రీవన్, మనం వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్గా ఢిల్లీ నుంచి జమ్మూ తాబీకి ట్రైన్ నుంచి జర్నీ అనమాట. జమ్మూ తాబీలో దిగంగానే మీకు స్టేషన్ నుంచి బయటికి రాగానే మీకు ఈజీగా బస్సెస్, ట్యాక్సీస్ ఇవన్నీ ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. మేము వచ్చేసి ఇక్కడ బస్ బుక్ చేసుకున్నాము. బస్ నుంచి మీకు 160 కిలోమీటర్స్ మనకి బనిహాల్కి వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ జర్నీ శ్రీనగర్కి. సో ఇక్కడ బనిహాల్కి వెళ్ళడానికి 160 కిలోమీటర్స్ మనకి ఈజీగా మినిమం 4 to 5 hours ఈజీగా పట్టేస్తుంది మనకి. అండ్ బనిహాల్ నుంచి బనిహాల్కి వెళ్ళడానికి మనకి ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కరికి 500 దాకా కాస్ట్ పడుతుంది. మీరు ఇలా వెళ్ళేటప్పుడు మీకు ఈజీగా ధాబాస్, రెస్టారెంట్స్ చిన్న చిన్నగా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎక్కడైనా ఫుడ్ కావాలి అంటే అక్కడ స్టాప్ చేసుకొని మీరు తినొచ్చు ఈజీగా. ఇది వచ్చేసి మనకి బనిహాల్ స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా శ్రీనగర్కి ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మీరు టికెట్ తీసుకోవాలి స్టేషన్లో. అది పర్ పర్సన్ వచ్చేసి 30 రూపీస్, 40 రూపీస్ అలా ఉంటుంది పర్ పర్సన్. ఇక్కడ నుంచి మనకి ట్రైన్ జర్నీ శ్రీనగర్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అది వచ్చేసి మనకి 95 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఈజీగా ఏంటంటే 2 అవర్స్ ఈజీగా పట్టేస్తుంది మనకి ఇలా వెళ్ళడానికి. కానీ చాలా రష్గా ఉంటుంది ట్రైన్. మీరు మీ లగేజెస్ కానీ మీతో ఏం తెచ్చినా సరే వాలెట్స్, పర్స్, అన్ని ఫోన్స్ అన్నీ చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే రష్ చాలా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఇక్కడికి రాగానే స్టేషన్, జమ్ముతావి స్టేషన్ నుంచి బయటికి రాగానే ఒక సిమ్ కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే మన సిమ్స్ అక్కడ అసలు వర్క్ అవ్వవు. సిమ్ వచ్చేసి మీకు unlimited data and unlimited calls వచ్చేసి పర్ మంత్ మీకు 300 కాస్ట్ తీసుకుంటారు. ఈజీగా స్టేషన్ నుంచి రాగానే బయట వాళ్ళు ఈజీగా అమ్మేస్తూ ఉంటారు, మీరు తీసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు మనం శ్రీనగర్ రైల్వే స్టేషన్కి దగ్గరలో రీచ్ అవ్వబోతున్నాము. అండ్ హౌసెస్ చూసారా ఎంత బాగున్నాయో. అండ్ ఇదిగో వచ్చేసాం మనం శ్రీనగర్ స్టేషన్కి. సో ఇక్కడ నుంచి మేము ట్యాక్సీ బుక్ చేసుకొని దాల్ లేక్కి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ కార్ బుక్ చేసుకున్నాము. మీకు సంథింగ్ అరౌండ్ ఒక 40 మినిట్స్ పడుతుందేమో, half an hour to 40 minutes. And ఒక్కొక్కరికి పర్ పర్సన్ కాస్ట్ వచ్చేసి 100 to 150 లోపలే తీసుకుంటారు. హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ అంతే, మీకు ఎక్కువ డిస్టెన్స్ ఉండదు ఇక్కడ నుంచి. సో మేము ఇప్పుడు దాల్ లేక్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదైనా హోటల్లో స్టే చేయాలా లేకపోతే అక్కడ ఏంటి అనేది వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి చూద్దాం అనమాట. మోస్ట్లీ అక్కడ దాల్ లేక్లోనే బోట్ హౌస్లో ఉందామని ప్లాన్ చేస్తున్నాము. So will see. ఇది రూట్ అనమాట. మోస్ట్లీ దాల్ లేక్లో 2 సైడ్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్. అది మాకు వెళ్ళిన తర్వాతే తెలిసింది.
బ్యాక్ సైడ్లో ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉంటాయి, ఫ్రంట్ సైడ్లో ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటాయి. బ్యాక్ సైడ్లో మీకు దాల్ లేక్లో ఆ బోట్లో వెళ్ళాలంటే దానికి మీకు కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ 1500 కాస్ట్ చేసుకుంటాడు. అదే ఫ్రంట్ సైడ్ వెళ్ళాలంటే ఒక్కొక్కరికి ఈజీగా 500లో అయిపోతుంది మనకి. మాకు ఫస్ట్లో తెలియక మేము బ్యాక్ సైడ్ వచ్చాము, బట్ ఫ్రంట్ సైడ్ వ్యూ కూడా బాగుంటుంది అని చెప్పి తర్వాత తెలిసింది మాకు. సో ఇదిగోండి దాల్ లేక్కి వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి దాల్ లేక్ వ్యూ. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ వ్యూ చూసారా? ఇవన్నీ బోట్స్, బోట్ మీదే హౌసెస్, దీని మీదే రైడ్స్, అన్నీ మొత్తం బోట్ మీదే. అవి కూడా మొత్తం ఫ్లోట్ అవుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి మొత్తం మార్కెట్ అదంతా కూడా వీటి మీదే జరుగుతుంది. దీని పేరు వచ్చేసి మనకి షికారా అంటాం. అండ్ రెస్టింగ్ అదంతా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ అయ్యి ఇంకా ఫుడ్కి వచ్చేసాము. ఫుడ్ వచ్చి ఇది రోగన్ గోష్, అసలు ట్రై చేయాల్సిందే మీరు. ఇది ఎంత బాగుందంటే ఎక్సలెంట్ అసలు. నెక్స్ట్ మేము అక్కడ వచ్చి కొన్ని డిషెస్ ట్రై చేసాము. ఇది seekh kebab and Afghani chicken and butter naan, అలా కొన్ని కొన్ని డిషెస్ మాకు తెలిసినంత వరకు అవి ట్రై చేసాము. టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉంది గాయస్, you should believe. చాలా బాగుంది టేస్ట్. టేస్ట్ వైజ్గా అయితే అన్నీ బాగున్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసి దాల్ లేక్లో మేము నైట్ వ్యూ అనమాట. ఇది అస్సలు నైట్ వ్యూ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోన్లో కాదు, మీరు ఒరిజినల్గా వెళ్ళి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది మీకు. దీని మీద ఇవన్నీ వీటిని ఏంటంటే బోట్ హౌస్ అంటాం అనమాట. దీంట్లోనే మేము నైట్ స్టే చేసాము. అండ్ చలి, మీరు అసలు 2-3 స్వెటర్లు వేసుకొని పడుకుంటారు, అంత చలి ఉంటుంది. వాళ్ళు బెడ్ హీటర్స్ ఇస్తారు కానీ అయినా సరే మీకు ఆ వాటర్కి బాగా చలి ఎక్కువగా ఉంటుంది. ఆ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మా స్టేయింగ్ అనమాట. దీంట్లో మేము ఈరోజు స్టే చేసాము నైట్. మళ్ళీ మార్నింగ్కి మేము ఒక హోటల్కి వెళ్ళిపోతాం, because night stay చేయడం ఒక్కరోజుకే మాకు గాట్ టూ కూల్ అనమాట. బాగా ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోయాము అసలు. ఇదంతా నైట్ వ్యూ మొత్తం దాల్ లేక్ది. ఇక్కడే మీకు అన్ని అంబులెన్స్ కానీ లేకపోతే బోట్ కానీ రెస్టారెంట్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మొత్తం మొత్తం మీరు చూస్తూనే ఉంటారు, మొత్తం వాటర్ మీదే. ఇదేంటంటే బోట్ మీద వుడ్ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా బోట్ మీదే జరిగింది. ఇది చూసారా, ఇది వచ్చి మనకి రెస్టారెంట్. మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు అనమాట. బోట్ రెస్టారెంట్, బోట్ హౌసెస్, ఇలా అన్నీ బోట్ మీదే ఉంటాయి మీకు. ఈ వ్యూ చూసారా ఎంత బాగుందో ఈ హౌస్. ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ ట్రావెలింగ్ కూడా చూసారా, అటు ఇటు మొత్తం బోట్స్ మీద ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి నైట్ వ్యూ. మార్నింగ్ వ్యూ కూడా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు చూపిస్తాను అనమాట.
అండ్ ఇక్కడ జనాలందరూ ఇలాగే బోట్ మీద అటు ఇటు అటు ఇటు వెళ్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి ఫార్మింగ్ కూడా చేస్తారు ఇక్కడ. బట్ ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి ఇవన్నీ డ్రై అయిపోయి ఉన్నాయి అన్నమాట. ఆన్ సీజన్లో వచ్చి ఉంటే మీకు ఇక్కడంతా floating market and floating crop అదంతా చూడడానికి బాగుంటుంది. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, ఇది బోట్ పైన హౌస్ కట్టారనమాట. I mean బోట్తో పాటు అటాచ్డ్ వుడ్తో హౌస్ కట్టారు, దాని మీదే స్టే చేస్తున్నాం అనమాట మనం ఈరోజు నైట్. అండ్ మార్నింగ్ వచ్చాక మీకు మళ్ళీ మార్నింగ్ వ్యూ కూడా చూపిస్తాం. చూసారా ఈ రెస్టారెంట్ లైటింగ్స్ అబ్బా మస్తు ఉంటుంది అబ్బా. ఒకసారి వెళ్ళి చూస్తే ఒరిజినల్గా, I mean కళ్ళతో చూసింది వేరు, మనం ఇలా చూసింది వేరు కదా. సో కళ్ళతో చూస్తే మీకు తెలిసిపోతుంది, సూపర్ ఉంటుంది అసలు view. Dal Lake is Dal Lake. And వీటికి సపరేట్ నేమ్స్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు ఇక్కడ న్యూ మాన్యత, కొన్ని కొన్ని బోట్ హౌస్ పేర్లు లిల్లీ, అలాగా సపరేట్ సపరేట్ నేమ్స్ పెట్టుకొని ఉంటారు. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎవరైతే రైడ్ చేస్తున్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బోట్ హౌస్ ఉంటుంది, ఒక్కొక్క షికారా ఉంటుంది అన్నమాట. మేము ఇప్పుడు షికారాలో జర్నీ చేసాము. అండ్ ఇదిగోండి వచ్చేసి మార్నింగ్ వ్యూ. మార్నింగ్లో మీకు చెప్పాను కదా బోట్ హౌస్కి ఒక్కొక్క పేరు ఉంటుంది అని, ఇదిగో చూసేయండి. ఒకటి కొలంబో, ఒకటి మంతానా, ఎవరిది వాళ్ళకి ఓన్ అనమాట. వాళ్ళ ఓన్ షికారా, వాళ్ళ ఓన్ బోట్ హౌస్ ఉంటుంది. మార్నింగ్ రాగానే వాళ్ళు ఇలాగ ట్రావెలర్ని ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళ ద్వారా ప్రైజెస్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారా మొత్తం మార్కెటింగ్ అంతా మనకి బోట్ మీదే ఉంటుంది. మార్కెటింగ్ మొత్తం వాళ్ళు ట్రావెలింగ్ అన్నా బోట్ మీదే, లేకపోతే ఫుడ్ ఎక్స్చేంజ్ అన్నా బోట్ మీదే, అన్నీ బోట్ మీద జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక ఆయన ఫ్లోటింగ్ దాని మీద Kashmiri style clothes and ornaments అవన్నీ ఇస్తే మనం ఫోటో దిగచ్చు. అండ్ ప్రైజెస్ మాత్రం హెక్టిక్ ప్రైజెసే. ఇది వచ్చేసి మనకి designs, I mean photo stills చూపిస్తున్నారు. మీకు ఏ స్టిల్ కావాలి, ఎన్ని ఫొటోస్ కావాలి ఏంటి అని మొత్తం అటైర్ అంతా వాళ్ళే ఇస్తారనమాట. అటైర్ అండ్ మీకు కావాల్సిన ఆర్నమెంట్స్ అన్నీ తనే ఇస్తాడు. ఫోటో వచ్చేసి మాకు నార్మల్ సైజ్ ఫోటోనే, అది వచ్చేసి మాకు 150 పడింది ఒక్కొక్క ఫోటో. ప్రైస్ మాత్రం టూ హై. స్టిల్స్ కూడా ఆయనే చెప్తాడు ఏం స్టిల్ ఇవ్వాలి ఏంటి ఎలా అవన్నీ. నెక్స్ట్ ఇది వచ్చేసి kashmir ఫేమస్ గాయస్, ఇది మస్ట్ ట్రై చేయాలి. మనకి టీ ఎలాగో ఇది కాశ్మీర్లో కావా టీ అని చెప్పి ఉంటుంది. ఇది అలాగా కేసర్ సాఫ్రాన్ వేసి అండ్ డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తారు వీళ్ళు, చాలా బాగుంటుంది. ఈ కూల్ క్లైమేట్కి ఇది కంపల్సరీ ట్రై చేయాలి మీరు, అసలు కంపల్సరీ ఇది ట్రై చేయాలి. అండ్ దీంట్లోనే మీకు hot coffee, chocolate coffee, sorry chocolate milk shake ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ఫ్లోటింగ్ దాని మీద తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి, ఇంకా మీకు ముందు ముందు చూపిస్తాం అనమాట ఇంకా వెరైటీస్.
సో మేము ఇప్పుడు మార్నింగ్ వ్యూలో చూస్తున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి చూసారా స్నాక్స్ సెక్షన్ ఇది. దీంట్లో ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్, మీకు కావాల్సిన బర్గర్, పిజ్జా, ఐస్ క్రీమ్ ఏది కావాలన్నా అది ఇక్కడికి వెళ్ళి మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, బట్ ఇక్కడ మీరు తినొచ్చు. మనం వచ్చేటప్పటికి చూపిస్తాం అనమాట. Because early morning around 6:30కి మేము స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ వచ్చి తింటున్నారు చూసారా. ఇలా ఓపెన్ చేస్తారనమాట. యాక్చువల్లీ ఈ మార్కెట్ అంతా 7, 7:30కి కొంచెం ఫ్లోటింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో మేము ఇంకా పహల్గామ్ వాటికి వెళ్ళాలి కాబట్టి మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాము 6 ఆ టైంకి. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ ఫ్లోటింగ్ మీదే అన్నీ ఉంటాయన్నమాట. క్రాపింగ్ కానీ అన్నీ. మీకు ఇక్కడ జనరల్ స్టోర్ నుంచి గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి ఫాస్ట్ ఫుడ్ నుంచి అన్నీ మీకు చూసారా బోట్ మీద ఇలా ఫ్లోట్ అవుతూనే ఉంటుంది అన్నమాట. ఈవెన్ క్రాపింగ్ కూడా వీటి మీద చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ మీకు అనమాట. ఇలా వెళ్తాం, మొత్తం షాపింగ్ జోన్ కూడా ఉంటుంది, మీకు ముందు ముందు చూపిస్తాము shopping zones and everything. And ఇక్కడ మీకు ఏంటంటే వాటర్ అంబులెన్స్ అవి కూడా ఉంటాయి అనమాట. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళు అంబులెన్స్లో తీసుకొచ్చి మీకు స్పాంటేనియస్గా రెస్పాండ్ అవుతారు మీకు. ఇది చూసారా, ఇప్పుడు కొంచెం 7 ఆ టైం అయింది కాబట్టి అందరూ ట్రావెలింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి మీకు హార్వెస్ట్ క్రాప్, ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి మీకు ఇక్కడ మొత్తం ఎండిపోయింది. అదే ఆన్ సీజన్లో వచ్చుంటే కనుక మీకు ఇక్కడ క్రాపింగ్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం ఏంటంటే ఇదిగోండి మోస్ట్ ఫేమస్, ఎక్కడికి వెళ్ళినా మనకి మ్యాగీ ఫేమస్. సో ఇక్కడ కూడా మ్యాగీ ఫేమస్. అండ్ చూసారా ఇక్కడ ఎవరైతే అక్కడ means fast food centres, restaurants వాటికి గ్యాస్ సిలిండర్ కావాలన్నా వీళ్ళు ఇలా బోట్ మీదే తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ నుంచి మనకి షాపింగ్ జోన్ ఎంటర్ అయిందనమాట. సో వీళ్ళు కూడా మొత్తం చూసారా నీళ్ళ మీదే మొత్తం వాళ్ళకి ఎంత కన్స్ట్రక్షన్ షాపింగ్ ఇది కానీ సెంటర్ కానీ అన్నీ. ఇవి వచ్చి kashmir ఫేమస్ అనమాట. కుర్తా, షాల్, శారీస్ అన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి. మేము ఇక్కడ 2 saris, 3 shawls and Kashmiri 2 sweaters అలా కొన్ని పర్చేస్ చేసాం. క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూసారా, ఇదంతా kashmiri స్టైల్ అనమాట. ఇదంతా ప్యూర్ వూల్తో చేసింది. మీరు కంపల్సరీ ఇది ట్రై చేయండి, మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది అంత ప్యూర్ ఏంటి అనేది. మొత్తం ఇదంతా వచ్చేసి మనకి షాపింగ్ జోన్. ఇక్కడ నుంచి మొత్తము మీకు ఏది కావాలన్నా అది ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఫుడ్, స్నాక్స్ ఏదైనా సరే, రెస్టారెంట్స్ అన్నీ ఇక్కడ ఉంటుంది అన్నమాట. మీకు ఇది చూసారా, dry fruits, everything is pure. కాకపోతే ప్రైజెస్ అనేది బిట్ హైగానే ఉంటాయి. సో పాకెట్ ఫుల్ ఆఫ్ మనీతో రావాలి ఇక్కడికి మీరు ఏదైనా కొనాలంటే. అండ్ ఇక్కడ నుంచి షాపింగ్ చేసుకొని మేము నెక్స్ట్ వెళ్ళి డెస్టినేషన్
వచ్చేసి పహల్గామ్ అనమాట నెక్స్ట్.